ఉంది ఈ ఊర్లో కరెక్ట్ కరెక్ట్ తీసుకొని మేము బాగున్నారా రండి దండి కూర్చోండి నీ పేరేంటమ్మా రుద్రమ్మా

ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా ఉపయోగం ఎట్లా ఉపయోగం అవును చెప్పని నీకు నీ అభిప్రాయం ఏంటి మూడు ఒకప్పుడు నుంచి మూడు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చా ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేలు చేశాను

సాయంత్రం అంటే ఇక్కడ గడ్డి కూడా ఉంటది కాబట్టి ఆ ఫామ్ ఫార్మ్స్ మీకు ఐడియా ఉంది ఒకప్పుడు కోల్డ్ తిరుగుతా ఉండేటివి కోళ్ళ ఫార్మ్ తర్వాత ఆవులు తిరుగుతూ ఉండేటివి ఇప్పుడు ఆవులు ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి వచ్చాం అదే ఇప్పుడు ఇవి కూడా గొర్రెలు కూడా ఇంటికానే ఉంటాయి అవన్నీ దాని మీదనే ఆదాయం వస్తుంది సరే ముందు గొర్రెలు పట్టించడం ఒక యూనిట్ నేను మాట్లాడతాను ఇది రెండు శాక్షి ఏంటి

ఏం okay. భూమిలో okay. <laughs> <laughs> <laughs>

ముందుకు గొర్రెలు పట్టించండి ఓకే అమ్మా నేను గొర్రెలు పట్టిస్తాను ఇల్లు కట్టిస్తాం ఇప్పుడు పర్ల పర్ల రామా కదా మళ్ళీ మీటింగ్ రండి ముగ్గురు రండి ముగ్గురు రండి ఇట్రా నువ్వు ఈ పక్కరా

మేము కూడా చేస్తాం కదా చేసుకోవాలి బాగుపడాలి బాగుపడాలి ఓకే మనీ మాట్లాడుతారు చేపిస్తాను ఎన్ని వస్తాయి ట్వంటీ ఓకే అది ఇమ్మీడియట్గా లాంచ్ చేయలేదండి కూడా కట్టించారు కట్టించేసి కాకపోయినా ఫిఫ్టీన్ ఇక్కడే కట్టించండి ఇక్కడే కావాలండి